నమస్కారం ఫ్రెండ్స్. ఇది యొక్క మన ప్రవీణ్ బ్రదర్ది హత్య అని మనం చర్చించినాం గతంలో, లాస్ట్ లాస్ట్ టైము ఎన్నో అనుమానాలు ఉన్నాయని. సో అయితే ఆ ఆ క్రమంలో ఏ ఏం ఇంకా అంటే ఇంకా విశ్లేషించిన కొద్దీ దాన్ని ఏమంటారు, దొరికిన అనుమానాలు అనుమానాలు లేకపోతే ఆ సీసీ ఫుటేజ్లు ఇంకా వేరు వేరు మిగతా సిచ్యువేషన్స్ అన్నీ చూస్తే ఏమనిపిస్తుంది అంటే, నాకు ఏది ఇది మొత్తం యాక్సిడెంట్గా చూపెట్టడానికి ఒక ఏమంటారు ఒక ప్రయత్నం అయితే జరుగు జరుగుతున్నది మొత్తం. అంటే ఆ వెహికల్ మీద పోవడము అదంతా ఒక అది అది మొత్తం యాక్సిడెంట్ అయినట్టుగా అతను అట్లా వచ్చి అట్లా యాక్సిడెంట్ అయినట్టుగా ఒక ఏమంటారు మిస్లీడ్ చేస్తున్నారు, అంటే ఒక తప్పుదో పట్టిస్తున్నారు అనేది నాకు అనిపిస్తుంది. నా నాకు అనిపించేది ఏంటంటే, ఇప్పుడు ఎక్కడైతే శవం దొరికిందో డెడ్ బాడీ, అక్కడ ఆ కట్టెలు దొరికినాయి, కట్టెల మీద రక్తం మరకలు దొరికినాయి, టీ షర్ట్ మీద రక్తంతో కూడిన అడుగు ఉంది, అవన్నీ అది మనం గతంలో చర్చించినాం. కానీ అక్కడ ఆ ఎక్కడైతే జరిగిందో అక్కడ కొట్టలేదు, దాడి చేయలేదు అనేది అనుమానం, అంటే అది అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ చీకటి ఉంది, అర్ధరాత్రి లెవెన్ ఫార్టీ అది. సో అంత అర్ధరాత్రి ఆ ప్రాంతంలో చీకట్లో ఆ రోడ్కి కింది భాగంలో కరెక్ట్గా హెడ్ మీద ఆ కట్టెలు తీసుకొని ఇరిగేటట్టుగా కొట్టడము అనేది అక్కడ జరిగితే అక్కడ మొత్తం రక్తము రక్తము అంతటా అక్కడ ఏమంటారు ఎక్కువ రక్తం ఉండేది అక్కడ ఎక్కడైతే లొకేషన్ ఉందో అక్కడ. సో కాబట్టి నా అంచనా ప్రకారం అది వేరే దగ్గర జరిగింది, వెలుతురున్న ప్రాంతంలో లైట్లున్న ప్రాంతంలో అక్కడ దాడి జరిగింది. దాడి జరిగి అక్కడనే చంపేసారు, వేరే దగ్గరనే చంపేసి ఏది వేరే ప్రాంతంలో చంపేసి ఆ యొక్క ఏమంటారు శవాన్ని తీసుకొని వచ్చి ఆడ పెట్టిర్రు. పెట్టి ఆ వెహికల్ మీద వస్తున్న ఆయన ఆయనలాగా లేడు, వేరే వేరే ఆయనలాగా ఉన్నాడు, వేరే వేరే ఆయనలాగా ఉన్నాడు, లావుగున్నాడు. అంతకుముందు ఆయన వేరే ఫోటోలు చూపెట్టింది బైక్ మీద, దానికి దీనికి చాలా తేడా ఉంది. ప్లస్ ఆయన ఆయన ముఖం కనిపిస్తలేదు బైక్ మీద వచ్చేట ఆయన ముఖం. సో ఆ బైక్ మీద వచ్చేట ఆయన ఏది మన ప్రవీణ్ బ్రదర్ కాదు అని నేను అనుకుంటున్నా. అది వేరే దగ్గర మొత్తం అది చేయాల్సినవన్నీ వేసేసి అక్కడనే లైట్ ఉన్న ప్రాంతంలో కొట్టేసి ఓన్లీ హెడ్ మీద తల మీదనే కొట్టిర్రు, ముందట వెనక తల మీద కొట్టిర్రు. కొడుతుంటే ముక్కలు ఇరిగినట్టున్నాయి. సో ఆ ఇరిగిన ముక్కల్ని తీసుకొని వచ్చి ఆధారాలు ఉండొద్దు అని చెప్పి ఆడ వారేసినట్టున్నారు ఇది అక్కడ చీకట్ల.
సో వేరే దగ్గర జరిగింది ఆ దాడి అనేది జరిగింది. ఆ శవాన్ని కార్లను దేంట్లోనో తీసుకొని వచ్చి ఆడ పెట్టిండ్రు. పెట్టినాక ఈ బైక్ని వేరే ఆయన నడుపుకుంటూ వచ్చిండు. ఆయన హెడ్ కనిపిస్తలేదు, ఏం కనిపిస్తలేదు ఆ బైక్ నడిపేటైంది. సో వేరే ఆయన బైక్ నడుపుకుంటూ వచ్చి ఆ యొక్క ఏది అక్కడ ఆయన మీ ఆయన మీద బైక్ పెట్టేసి ఆ హెల్మెట్ మళ్ళీ ఇట్లా తొడిగినట్టు చేసేసి అన్నీ పెట్టేసి ఆ బ్యాగులో బ్యాగ్ మాత్రం లేకుండా తీసుకుపోయారు. ఆ బ్యాగ్లో మరి వాళ్ళు అంటున్న ప్రకారం ఏంటి అంటే అది అక్కడ ఇది ఒక చర్చ్ రిలేటెడ్ ఒక ఏమంటారు గ్రంథాలయము కడదామని గో గోదావరి జిల్లాలో ఎక్కడనో. సో దానికోసం ఐదు కోట్లు ఎవరో ఇయ్యడా ఇవ్వడానికి ఇచ్చిండ్రో, అది కలెక్షన్ డొనేషన్ ఇచ్చిండ్రో సంథింగ్ ఏదో, అది ఐదు కోట్ల వరకు మరి ఆ బ్యాగులు ఉన్నట్టుంది. మరి ఐదు కోట్లు దోపి తీసుకోవడానికే దాడి చేసిండ్రా అనేది ఇది ఇంకో క్వశ్చన్ మార్క్ వస్తుంది. సో అంటే ఈయన ఎక్కడి నుంచి ఎక్కడికి పోతున్నాడు, ఎవరు పైసలు ఇచ్చిండ్రు, ఇవన్నీ కూడా ఆ యొక్క ఎవరైతే ఏమంటారు ఉన్నారో ఇతనికి అత్యంత సన్నిహితులకే తెలిసి ఉంటుంది ఇప్పుడు ఈ నైట్ టైంలో ఇతను ఇక్కడి నుంచి ఇక్కడికి పోతుండు అనేది. అర్థమైందా? ఐదు కోట్లు దొంగతనం చేయడానికి కూడా చేసిండ్రేమో తెలియదు. ఓకే, అర్థమైందా? సో కాబట్టి ఇది ఇది అట్లా చేసి అది ఏమంటారు మిస్లీడ్ చేస్తున్నారు. అది ఆ బైక్ నడిపేట ఆయన ప్రవీణ్ బ్రదర్ కాదు. కాబట్టి ఇవన్నీ వాస్తవాలు రావాలంటే క్లూస్ టీము, ఫోరెన్సిక్, వేరే వాళ్ళకి సంబంధించిన వెంట్రుకలు, రక్త బ్లడ్ శాంపుల్స్, వాళ్ళ బట్టల మీద ఉండే ఏదైనా వేరేది, అవన్నీ ఫోరెన్సిక్లో తెలుస్తాయి. ఫోన్ డేటా, ఫోను ఎక్కడెక్కడికి పోయింది, ఇవన్నీ అవి రావాల్సిందే. అట్లనే మా హైదరాబాద్ నుంచి బయలుదేరినప్పటి నుంచి ఇక అక్కడ అక్కడ దాకా ఆయన ముఖం క్లియర్ కనిపించే విధంగా ఉన్న యొక్క సీసీ ఫుటేజీలు కావాలి. హెడ్ లైటు మరి హైదరాబాద్లో హైదరాబాద్ నుంచి ఉన్నదా, ఎక్కడ పలిగింది అనేది కూడా కావాలి. హెడ్ లైట్ ఎక్కడ ఫస్ట్ నుంచి ఉండి ఎక్కడైతే పలిగిందో అక్కడ దాడి జరిగినట్టు అర్థం. అర్థమైందా? సో జరిగి ఆయన వెహికల్ని వేరే ఆయన నడుపుకుంటూ వచ్చిండు అనేది నా అనుమానం. అర్థమైందా? ఆయన ఎక్కడో యొక్క వెళ్తున్న ప్రాంతాలని చంపేసిండ్రు. చంపేసి ఆ డెడ్ బాడీని తీసుకొని కార్లో తీసుకొని ఆడ వచ్చిర్రు. వేరే ఆయన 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 వెహికల్ నడుపుకుంటూ వచ్చిండు. వచ్చి ఆ ఎక్కడ దాడి చేసిర్రు అక్కడనే ఆ హెడ్ లైట్ కూడా వలగొట్టి ఉంటారు. సో ఇక ఆడ తీసుకొని వచ్చి ఆయన ఆయన మీద అట్లా అట్లా పెట్టేసి రోడ్డు పక్కకి అది న్యా న్యాచురల్ యాక్సిడెంట్ లెక్క క్రియేట్ చేస్తుర్రు. ఆ యొక్క వెహికల్ మీద వచ్చింది ఆయన్నే అన్నట్టుగా చేస్తే ఈ యొక్క అది యాక్సిడెంట్ కింద క్రియేట్ అవుతుందని చేసిండ్రేమో అనిపిస్తుంది. ఎవరు చేసిండ్రు, ఏ సంఘాల వారు చేసిండ్రు, అది రాధా మనోహర్ దాస్ చేసిండా, బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు చేసిండ్రా, ఇక లేకపోతే ఈ వేరే పాస్టర్లు చేసిండ్రా, ఇంకోరు చేసిండ్రా అనేది ఆ యొక్క ఇన్వెస్టిగేషన్లో తేలాలి.
కాబట్టి పోలీసులు ఎవ్రీడే యొక్క ఎట్లయితే hospital health health bulletin release చేస్తారో అట్లనే వీళ్ళు ఏమేమి ప్రోగ్రెస్ చేసిండ్రు, ఏమేమి ఆధారాలు ఉన్నాయో అవి ఎంత అయితే అంత బయట పెడుతూ దానికి ఎవ్రీడే అప్డేట్ ఇవ్వడానికి పోలీసులు యొక్క పోలీసులు కానీ ప్రభుత్వం కానీ యొక్క ఎవ్రీడే రా యొక్క అప్డేట్ ఇవ్వడానికి ప్రెస్ కాన్ఫరెన్స్కి రావాలని ప్రజలు, ఈ యొక్క దళిత సంఘాలు, క్రైస్తవ సంఘాలు, సామాజిక కార్యకర్తలు, సమాజాన్ని మంచి కోరే వాళ్ళు అందరూ మొండి పట్టుబట్టి కొట్లాడాలి. ఆ యొక్క అవసరమైతే కోర్టులలో కేసులు వేయాలి, ధర్నాలు చేయాలి. ఇది అంత ఈజీగా వదిలిపెట్టే ఆషామాషి విషయం అయితే కాదు. డెఫినెట్లీ అది ఆ న్యాచ్ యొక్క ఏమంటారు యాక్సిడెంట్ లాగా క్రియేట్ చేస్తారు, కానీ nowhere it is an accident. అర్థమైందా? సో అక్కడ అక్కడ ఆ యొక్క మనకి సీసీ ఆ రెండు సీసీ ఒక సీసీ ఫుటేజ్లో ఏం కనిపిస్తలేదు, డార్క్ ఉంది. ఇంకో సీసీ ఫుటేజ్లో అది ఆయన అనడానికి ఆయన ఫేస్ కనిపిస్తలేదు. ప్లస్ అంతకుముందు షేర్ చేసిన బుల్లెట్ మీద చూసిన ఫోటోలకి ఈ ఇందులో ఉన్న వ్యక్తి కొంచెం ఎక్కువ లా ఉన్నాడు, ఎక్కువ బొర్ర ఉంది, అందులో కంటే కొంచెం ఆయనలా కనిపిస్తలేడు. సో కాబట్టి మళ్ళీ ఆయన ఏ ఏ టీ షర్ట్ వేసుకొని వచ్చిండు, మళ్ళీ ఎక్కడ టీ షర్ట్ మారింది, అవన్నీ కావాలి మనకి. అర్థమైందా? సో కాబట్టి ఈ యొక్క ఏమంటారు ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ చేయాలని పోరాడదాం. ఆలోచించండి. నాకు నాకు వచ్చిన ఆలోచనలు యొక్క అప్డేట్స్ షేర్ చేస్తే మనం అందరం కలిసి ఇంకా కరెక్ట్గా ఆలోచించి సరైన విచారణ జరిపించి సరైనటువంటి దోషులకు శిక్షలు పడే విధంగా, ఇలాంటి పునరావృతం కాకుండా ఉండే ఉండే విధంగా మనము కొట్లాడాలన్న ఉద్దేశంలో నేను నాకు తోచిన నాకు అనిపించిన నా విశ్లేషణ ప్రకారం నాకు అనిపించిన ఆలోచనలు షేర్ చేస్తున్నా. ఓకే, I keep talking, మాట్లాడుతూనే ఉంటా. గాడ్ బ్లెస్ ఆల్, సర్వే జనా సుఖినో భవంతు. God bless all, take care, bye.